జై భీమ్. నా పేరు సీతారామరాజు. అంబేద్కర్ గారు అవమానాలు కవల పిల్లలు లాంటివి. ఈ ప్రపంచంలో అంబేద్కర్ గారికి జరిగినన్ని అవమానాలు మరి ఎవ్వరికీ కూడా జరగలేదు. ఆయన అవమానాలను మనం ఒక్కసారి పరిశీలిస్తే, ఆయన చిన్నతనంలో జరిగిన అవమానాలు, మంచినీళ్ళు అడిగితే మురుగుంటలో నీళ్లు తాగమన్నారు, ఎడ్ల బండి ఎక్కితే మైలు పడిపోద్దని దించేశారు, క్రాప్ చేయమంటే దూడ బొచ్చన్న గొరికారు కానీ నీకు మాత్రం క్రాప్ చేయమన్నారు. అట్లాగే పాఠశాలలో జరిగిన అవమానాలు, పాఠశాలలో బడి బయటే కూర్చోబెట్టారు, లోపలికి రానీయలేదు. బ్లాక్ బోర్డు మీద లెక్క చేస్తారంటే ఆ బోర్డు వెనకాల ఉన్న టిఫిన్ బాక్సులు మైలు పడిపోతే నువ్వు వెళ్తానికి ఇల్లేదన్నారు. బహుమతి ఫస్ట్ ప్రైజ్ వచ్చి బహుమతి ఇస్తానికి వచ్చినటువంటి అధికారి అంబేద్కర్ గారి కులం పేరు తెలుసుకుని బహుమతి ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. అట్లాగే సంస్కృతం చదువుతాను, ఆ సంస్కృతం ఇవ్వమంటే నీకు సంస్కృతం ఎందుకు, సంస్కృతం దేవభాష, నువ్వు చదవకూడదని దాన్ని నిరాకరించారు. అట్లాగే రైల్వే స్టేషన్లో, గోరేగావ్ రైల్వే స్టేషన్లో రైల్వే స్టేషన్ మాస్టారు అంబేద్కర్ గారిని చూసి ముచ్చటపడి ముద్దెట్టుకుని తర్వాత కులం అడిగి కులం తెలుసుకున్న తర్వాత పంపు దగ్గరికి వెళ్ళి మూతి కడుక్కుంటున్నాడు. ఇవన్నీ ఒక రకమైతే, అమెరికా వెళ్ళి అక్కడ ఎవరో చదవనన్ని చదువులు చదివి కొలంబియా యూనివర్సిటీలో వచ్చిన తర్వాత బరోడా సంస్థానంలో అక్కడ అందరి చేత సన్మానం పొంది వచ్చినప్పటికీ బరోడా సంస్థానంలో ఆయన పడిన అవమానాలు పెద్దవాడైనా కూడా అన్నీ ఇన్ని కాదు. ముందుగా మహారాజు గారు వెళ్ళి కారు తీసుకెళ్ళి డ్రైవర్ని కారు ఎక్కించుకురమ్మంటే ఆ డ్రైవర్ కారు తీసుకెళ్ళలేదు. అటెండరు ఫైళ్ళు చేతికి ఇవ్వకుండా ఇసిరేసేవాడు. గుమ్మస్తాలు అసలు లెక్క చేసేవాళ్ళే కాదు. దోబీలు అంబేద్కర్ గారు వచ్చేటప్పుడు తివాసీ తొక్కితే ఆయన మైలు పడిపోద్దని తివాసీలు మడత పెట్టి చుట్టేసి పక్కన పెట్టేసేవాళ్ళు. టీ ఎవరో సప్లై చేసేవాళ్ళు కాదు. అంతేకాదు, అన్నింటినీ మించి ఏంటంటే ఆయనకి అసలు అద్దెకి ఇల్లు ఎవరు ఇవ్వలేదు. ఓ పార్సీవాడి సత్రంలో దిగితే పదకొండో రోజున ఆయన కులం తెలుసుకున్నటువంటి పార్సీ వాళ్ళు ఆయన్ని బయటికి గెంటేశారు. అంతేకాకుండా మనం ఎలాంటి మనిషినైనా ఒక మనిషి చనిపోయిన తర్వాత జాలి చూపిస్తారు ఎవరైనా, సహజం అది. కానీ అంబేద్కర్ గారు మరణం తర్వాత కూడా, మరణాంతరం కూడా రెండు అవమానాలు జరిగినాయి. ఒకటి, పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరో తారీఖు రాత్రి ఆయన రొమ్ము మీద పుస్తకం పెట్టుకుని నిద్రలోనే మరణించారు. మరణించింది ఎక్కడ? ఢిల్లీలోని ఇరవై ఆరు అలీఫర్ రోడ్లో ఉన్నటువంటి బంగ్లాలో ఆయన మరణిస్తే దాన్ని ఇప్పుడు ఈ ప్రభుత్వం పరినిర్యాణ భూమిగా మార్చింది. అయితే ఒక యాత్రా స్థలంగా చేసింది. అయితే ఆయన చనిపోయినప్పుడు ఆ భౌతిక కాయాన్ని ఢిల్లీ నుండి బొంబాయి తీసుకురావాలంటే ఎక్కువ టైం అయిపోతుంది కాబట్టి, ఎక్కువ టైం కుదరదు కాబట్టి స్పెషల్ ఫ్లైట్ని అడిగారు అనుచరులు కానీ సన్నిహితులు కానీ. కానీ ప్రభుత్వం దాని మీద ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. అప్పుడు రైల్వే విమానయానానికి స్పెషల్గా ఒక మంత్రి లేడు. రవాణా రైల్వే మంత్రి లాల్ బహదూర్ శాస్త్రి గారు మాత్రమే. ఆయన ఏ నిర్ణయం తీసుకోలేదు. అప్పుడు సన్నిహితులు స్నేహితులు అంతా కూడా కలిపి కొంత నగదు పోగు చేసి ఆ విమానానికి, ప్రత్యేక విమానానికి ఫీజు కడితే కానీ విమానంలో భౌతికాయాన్ని తరలించారు. అయితే విశేషం ఏంటంటే ఆరో తారీఖు జరిగింది. డిసెంబర్ ఏడో తారీఖున విమానయానానికి హరి వినాయక్ పటాస్కర్ అని ఒక మంత్రిని ఏర్పాటు చేశారన్నమాట గవర్నమెంట్ హడావుడిగా. తర్వాత అంబేద్కర్ గారిని అరేబియా సముద్రం ఒడ్డున ఆయన అంత్యక్రియలు జరిగినాయి. ఆ ప్రదేశంలో ఒక స్తూపాన్ని నిర్మించుకోవటానికి ఆయన కుమారుడు కానీ ఇంకా ప్రజలు కానీ అక్కడ ఉన్నటువంటి బొంబాయి కార్పొరేషన్కి ఒక అర్జీ పెట్టారు. స్థలాన్ని కేటాయించండి, కొంత గ్రాంట్ ఇవ్వండి అని పెడితే వాళ్ళు గ్రాంట్ ఇవ్వలేదు, కానీ ఎనిమిది అడుగులు మాత్రమే స్థలం కేటాయిస్తామని అన్నారు. దాని మీద వీళ్ళు కనీసం నలభై అడుగులు, నలభై చదరపు అడుగులు స్థలాన్ని మాకు ఇవ్వమంటే కూడా వాళ్ళు దాని మీద నిర్ణయం తీసుకోలేదు. నలభై అడుగులు అయితే మాత్రం మీరు డబ్బులు కట్టాల్సిందేను, లీజు డబ్బులు కడితేనే ఇస్తామన్నారు. దాని మీద పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో అంటే అంబేద్కర్ గారు మరణించిన పన్నెండు సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఆయన కుమారుడైనటువంటి యశ్వంతరావు అంబేద్కర్ గారు ఎక్కడైతే పుట్టాడో మధ్యప్రదేశ్లోని మౌలో పుట్టారు కాబట్టి ఆ మౌ నుండి పాదయాత్రతో జోలెపెట్టి విరాళాలు సేకరించారు. బ బొంబాయిలోని దాదర్ వరకు విరాళాలు సేకరించి అక్కడ ఈ ఈ స్తూపాన్ని, ఒక నిర్మాణాన్ని కొంత తర్వాత మళ్ళీ కొన్న కొంత కొనుగోలు చేసి చుట్టుపక్కల ఒక భవనాన్ని నిర్మించారు. దాన్ని ప్రభుత్వం ఇప్పుడు చైత్య భూమిగా నిర్వ పిలుస్తుందన్నమాట. ఇది రెండో అవమానం.
ప్రపంచంలో అన్ని దేశాలు కూడా అంబేద్కర్ గారిని మేధావిగా కీర్తిస్తున్నాయి. ఆయన మరి విధానాల్ని ఆచరిస్తున్నాయి. ఉదాహరణకి ఎన్నో దేశాల్లో ఈ మధ్యనే ప్యారిస్లోని యునెస్కో కార్యాలయంలో యాభై దేశాల ప్రతినిధులు వచ్చినప్పుడు అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించారు. అట్లాగే అమెరికాలోని గ్రీన్లాండ్లో అకోకి అనే ప్రదేశంలో పదమూడు ఎకరాల విస్తీర్ణంలో పంతొమ్మిది అడుగుల కాంస్య విగ్రహాన్ని అంబేద్కర్ గారిది నిర్మాణం చేశారు. అట్లాగే ప్రపంచంలో ప్రతి దేశం జడిసే నాయకుడు ఒకడు ఉన్నాడు, ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్. ఆ కిమ్ కూడా అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అట్లాగే చైనాలో అంబేద్కర్ గారిది మరి బౌద్ధానికి సంబంధించినటువంటి యాభై అడుగుల విగ్రహం, సారీ ఐదు వందల అడుగుల అతి భారీ అంబేద్కర్ గారి విగ్రహం నిర్మాణంలో ఉంది. ఈ ప్రతి అన్ని దేశాల్లోనేమో ఈ విధంగా జరుగుతుంటే అంబేద్కర్ గారి పేరు మీద ఇక్కడ జరిగే అవమానాలన్నీ ఇన్ని కాదు. ఒక జిల్లాకి ఆయన పేరు పెడితే దాన్ని పెద్ద రాద్ధాంతం చేసి మరి బీభత్సం సృష్టించారు. మిగతా ఎక్కడా లేదు. ఎన్టీఆర్ గారి పేరు పెట్టారు, అట్లాగే రకరకాల పేర్లు పెట్టారు. ఏ పేరుకి లేదని అభ్యంతరం మాత్రం ఈ అంబేద్కర్ గారి పేరు పెట్టినటువంటి కోనసీమ జిల్లాలోనే బీభత్సం సృష్టించారు. ఆయన విగ్రహాలని ఊరేగింపుగా తీసుకెళ్తుంటే మా మీదుగా ఇది వెళ్తానికి వీలు లేదు అని అడ్డం కొడుతున్నారు. విగ్రహాలను ప్రతిష్ఠిస్తే ప్రతిష్ఠించొద్దని అక్కడ అనుమతులు లేవని అధికారులు చెప్తున్నారు. ప్రతిష్ఠిస్తేనేమో చేతులు అయ్యి ఎర్రని ఎరగొడుతున్నారు. ప్రపంచంలో మరి ఇన్ని అవమానాలు పొందినటువంటి, మరణాంతరం కూడా ఇన్ని అవమానాలు ప్రపంచంలో అన్ని దేశాలు ఆయన్నే కీర్తిస్తుంటే మన దేశంలో మాత్రం మనకి ఒక రాజ్యాంగం రాసి, ఆ రాజ్యాంగం రాసే క్రమంలో తన చదువుని, తన జ్ఞానాన్ని, తన యుక్తిని, తన శక్తిని, తన తన జ్ఞానం, తన చదువుని, తన డిగ్రీల్ని, తన జ్ఞానాన్ని, తన విజ్ఞానాన్ని, తన శక్తిని, తన యుక్తిని, తన సుఖాన్ని, తన సంతోషాన్ని, తన పదవుల్ని, తన ఉద్యోగాల్ని, తన ఆరోగ్యాన్ని, తన యవ్వనాన్ని, తన కుటుంబాన్ని, తన భార్యను, తన నలుగురు బిడ్డలను కోల్పోయి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు రాజ్యాంగాన్ని రాసి, ఆ రాజ్యాంగంలోని ఇరవై రెండు భాగాలుగా, ఎనిమిది షెడ్యూల్గా, మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్తో రాసి మాకు హక్కులు కల్పించి, మా బతుకుల్లో బాగు చేసి, మా బానిస సంకెళ్ళు తెంచి, మా చీకటి బతుకుల్లో వెలుగులు నింపిన మరో సూర్యుడు డాక్టర్ అంబేద్కర్ గారు. మరి ఆయన వర్ధంతి సందర్భంగా ఈ వీడియో చేయటం జరిగింది కాబట్టి అమర్ రహే బాబాసాహెబ్ అంబేద్కర్.